అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ పింఛన్ వెరిఫికేషన్ విధానం అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలెక్టర్లకైతే ఆదేశించడం జరిగింది. ఎప్పుడు? డిసెంబర్ 23వ తారీఖున ఈ కలెక్టర్ సమావేశంలో ఖచ్చితంగా పింఛన్ వెరిఫికేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక ఈ పింఛన్ల వెరిఫికేషన్ విధానం పూర్తి చేయాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది అని చెప్పేసి అడగడంతో ఖచ్చితంగా 9 నెలల్లో మేము పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరు? కలెక్టర్లు. అయితే కనుక 9 నెలలు కాదు, 3 నెలల్లోనే ఖచ్చితంగా పూర్తి చేయాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలెక్టర్లకు అయితే కనుక ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా 3 నెలల్లో పూర్తి చేయాలి. ఇది డిసెంబర్ లాస్ట్ ఎండింగ్ కాబట్టి వచ్చే జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలల్లో పూర్తి చేయాలి పింఛన్ల వెరిఫికేషన్ అనేది చెప్పడం జరిగింది. అంటే ఏ పింఛన్ల వెరిఫికేషన్ చేస్తారంటే కనుక కేవలం ఒక పింఛన్లు మాత్రమే, ఒక రకానికి సంబంధించినటువంటి పింఛన్లు మాత్రమే వెరిఫికేషన్ చేస్తారు. దివ్యాంగులు, డిజేబుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఎక్కువ ఈ పింఛన్లోనే అవినీతి జరిగింది కాబట్టి ఈ పింఛన్లనే వెరిఫికేషన్ చేయండి ఫస్ట్ అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ పింఛన్లు ఎందుకు వెరిఫికేషన్ చేస్తున్నారు? ఒకవేళ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఎటువంటి పింఛన్లు తొలగిస్తారు? ఒకవేళ పింఛన్లు తొలగిస్తేనాక తిరిగి లబ్ధి పొందడానికి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు జనవరి నుంచి ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలల వెరిఫికేషన్ అయితే స్టార్ట్ కావడం జరుగుతుంది. వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మీ సర్టిఫికేట్ ఏదైతే మీకు సదరన్ సర్టిఫికేట్ ఏదైతే ఇచ్చినారో ఆ సదరన్ సర్టిఫికేట్ 2009 నుంచి 2018 వరకు మధ్యలో ఉంటేనకన ఖచ్చితంగా తీసేస్తారు. ఆ సర్టిఫికేట్ ఆన్లైన్లో లేకపోతే కనుక తీసేస్తారు. ఏంటంటే పింఛన్ వెరిఫికేషన్లో మీ సదరం ఐడి నెంబర్ ఎంటర్ చేసాకన ఆటోమేటిక్గా అది రావాలి. అవి రావు, ఎందుకంటే అవి ఆన్లైన్లో లేవు కాబట్టి. కాబట్టి మీ పింఛన్లు అనేది తీసేయడానికి అవకాశం ఉంది. ఈ డేట్లో ఉన్నటువంటి పింఛన్లు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా తీసేయడానికి అవకాశం ఉంది. అయితే కనుక పింఛన్లు అనేది అంత ఈజీగా తీసేయరు, టెన్షన్ పడద్దు. నేను అది కూడా చెప్తాను. మీకు కొద్ది రోజులు టైం ఇస్తారు. ఖచ్చితంగా మీరు మళ్ళీ సదరానికి వెళ్ళండి. వెళ్ళి మీరు డాక్టర్ దగ్గర చెక్ చేయించుకొని మీరు ఏదైతే అంగవైకల్యం కలిగి ఉన్నారో ఇది కరెక్టా కదా అని చెప్పేసి మీరు నిర్ధారణ చేయించుకొని ఆ సర్టిఫికేట్ ఆన్లైన్లో చేయించుకోనండి అని చెప్పేసి మీకు టైమింగ్ ఇస్తారు వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు టైం ఇస్తారు. ఆ టైంలో మీరు సదరన్ సర్టిఫికేట్ తెచ్చుకొని మీ గ్రామ వార్డు సచివాలయంలో సబ్మిట్ చేసినారంటే మీ పింఛన్ కంటిన్యూ అవుతుంది. ఓకేనా? అయితే కనుక ఇందులో ఎక్కువ శాతం అర్హత కాకపోయినా కూడా లబ్ధి పొందుతున్నారని చెప్పేసి వాళ్ళను గుర్తించడానికే ఈ సర్వే అనేది చేయడం జరుగుతూ ఉంది. అందులో ఎక్కువ శాతం ఈ డిజేబుల్ పర్సన్స్ వికలాంగుల పింఛన్లు ఉన్నారు అని గవర్నమెంట్ అయితే కనుక ఈ చర్య అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అటువంటి సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి డాక్టర్ల మీద కూడా వీళ్ళు చర్య అయితే తీసుకోవడం జరుగుతుంది. అవసరమైతే వాళ్ళపైన తక్షణమే కేసులు కానివ్వండి, లేకుంటే కనుక కఠినమైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. గవర్నమెంట్ అధికారులు డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అర్హత కాకపోయినా ఇంత పర్సెంటేజ్ ఎట్లు ఇచ్చినారని చెప్పేసి వాళ్ళపైన కఠినమైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ వెరిఫికేషన్లో డిజేబుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో 2009 నుంచి 2019 వరకు మధ్యలో తీసుకున్నటువంటి సదరన్ సర్టిఫికేట్లు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు నిజంగా డిజేబుల్ పర్సన్, మీరు అర్హత కలిగి ఉండాలంటే కనుక ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే కనుక ఆ సర్టిఫికేట్లు మీరు ఆన్లైన్లో ఎక్కిన తర్వాత మళ్ళీ మీరు యథావిధిగా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే నేను ఇంతకుముందు కూడా ఈ వీడియో చెప్పడం జరిగింది. అయితే మీరు డైరెక్ట్ ఆన్లైన్ సదరానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకు ఉండదంటే కనుక మీది ఆధార్ నెంబర్ కానివ్వండి, లేకుంటే మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినామంటే ఆల్రెడీ ఈ సర్టిఫికేట్ మీ పేరు మీద ఆల్రెడీ మీ సర్టిఫికేట్ ఉందని చెప్పి చూపిస్తుంది, అవునా కదా? మీకు కావాలంటే చెక్ చేసుకోండి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినామంటే సదరం క్యాంపుకి అప్లై చేసుకుంటే ఆల్రెడీ ఉందని చూపిస్తుంది. కాబట్టి మీరు సదరానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. గవర్నమెంట్ డైరెక్ట్ పంపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అనేది కొంచెం డౌట్ అయితే ఉంది. డైరెక్ట్ అయితే పంపించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? ఇది మనకు ఈ పింఛన్ల వెరిఫికేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ కావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరే కానీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకోటి, మిగతా పింఛన్లు ఏవైతే ఉన్నాయో వృద్ధాప్య పింఛన్ కావచ్చు, వితంతు పింఛన్ కావచ్చు, ఒంటరి మహిళ పింఛన్ కావచ్చు, ఇటువంటి పింఛన్లు అయితే మిగతా పింఛన్లు అయితే ఉన్నాయి కదా. ఈ పింఛన్లు కూడా ఫస్ట్ ఈ ఏవైతే ఉన్నాయో ఈ పింఛన్లు వికలాంగుల పింఛన్లు ఏవైతే ఉన్నాయో ఇవి పూర్తయిన తర్వాత మళ్ళీ మిగతా పింఛన్లు అనేది వెరిఫికేషన్ చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే ఎక్కువ శాతం ఇందులో ఉన్నాయి, అర్హత కాకపోయినా అనర్హులు లబ్ధి పొందుతున్నారు ఇందులో అని చెప్పేసి వీటిని వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఆ పింఛన్లు అయితే వెరిఫికేషన్ చేస్తారు. అందులో 13 అంశాలు ఉన్నాయి. మీకు ఐడియా ఉందో లేదో ఇంతకుముందు కూడా నేను చెప్పినాను. ఆ 13 అంశాలు కూడా ఒకవేళ వాటిని తగ్గించడానికి లేకుంటే పెంచవచ్చు, చెప్పలేము. ఇందులో ప్రస్తుతం ఇందులో కొన్ని వివరాలు మార్చే అవకాశం ఉందని చెప్పేసి గతంలో కూడా చెప్పడం జరిగింది కాబట్టి చెప్పలేము. ఆ 13 అంశాలు కావచ్చు, లేకుంటే కనుక గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి 6 అంశాలు కావచ్చు, మార్చే అవకాశం ఉంది అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ముందు ఈ పింఛన్ల వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఆ పింఛన్లు అనేది మిగతా పింఛన్లు అనేది వెరిఫికేషన్ చేస్తారు. ఈ పింఛన్ల గురించి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్పినాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.